అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 17వ భాగాన్ని వినేద్దామండి. ఈరోజు దమయంతికి గాజులు పెట్టించి సీమంతం చేస్తున్నారు. మనం సార పట్టుకొని వెళ్ళాలి. నువ్వు ఈరోజు సెలవు పెట్టు. ఉదయం పూజ, సాయంత్రం పేరంటం అది అయ్యాక దాన్ని ఇంటికి తీసుకొస్తాను. మనిద్దరం దానికి చీర, చలిమిడి, మిఠాయిలు అవి పట్టుకొని 10 గంటలకి వెళ్ళాలి. 9:30 కల్లా వచ్చేయి, మన భోజనాలు అక్కడే అంటూ ఫోన్ చేసింది పద్మావతి. జయంతి ఆనందంగా, రేపేనా? తప్పకుండా వస్తాను పొద్దుటే అంది. మీ అత్తగారిని ఆడపడుచుని పేరంటానికి సాయంత్రం రమ్మనాలి, ఆవిడకోసారి ఫోన్ ఇయ్యి అంది. మీనాక్షమ్మ, నేనెందుకులేండి, పోనీ మా తరపు నుంచి మా కోడలు వస్తుందిగా, శాంతిని పంపండి, దానికి కాలేజీ ఉంది, వీలైతే సాయంత్రం వస్తుందిలేండి అంది ముభావంగా. తర్వాత దమయంతి అత్తగారు కూడా ఫోన్ చేసి చెప్పింది జయంతికి. మర్నాడంతా దమయంతి ఇంట్లో చాలా సంతోషంగా గడిపింది జయంతి. ఉదయం పూజ చేసి చేతికి గాజులు వేయించి చలిమిడితో వడి నింపింది పద్మావతి. సాయంత్రం పేరంటం, ఉదయం దగ్గర బంధువులకి భోజనాలు. గోపాలకృష్ణ మరీ మరీ రావాలని ఫోన్ చేసి బలవంతం చేసి మాట తీసుకోవడంతో శేషగిరికి మధ్యాహ్నం భోజనానికి వెళ్ళక తప్పలేదు. ఆఫీసు నుంచి లంచ్ టైంకి వస్తానన్నాడు. వంట వాళ్ళని పెట్టి వండించారు. 25-30 మంది భోజనాలు అయ్యాయి. పక్క ప్లాటు ఖాళీగా ఉంటే అది తీసుకొని అక్కడ భోజనాలు పేరంటం ఏర్పాటు చేశారు. ఉదయం హడావిడయ్యి భోజనాలయ్యాక ఇంటికెళ్ళి సాయంత్రం వస్తానంటే దమయంతి వెళ్ళనీయలేదు జయంతిని. గోపాలకృష్ణ అయితే అడుగడుగునా జయంతి శేషగిరికి ఆప్యాయంగా మర్యాదలు చేశాడు. శేషగిరి భోంచేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కాసేపు వెళ్ళి నడుం వాల్చమ్మా, ఉదయం నుంచి కూర్చునే ఉన్నావు. నిండుగా ఉన్న దమయంతి మొహంలో అలసట చూసి అత్తగారు ఆప్యాయంగా అంది. జయంతి, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అందావిడ. భోజనాల పనయ్యాక సాయంత్రం పేరంటానికి ప్యాకెట్లు తయారు చేస్తూ కూర్చుంది పద్మావతి. అక్కా చెల్లెళ్ళిద్దరూ బెడ్రూంలోకి వెళ్ళి నడుం వాల్చారు. ఉదయం నుంచి ఆ ఇంట్లో జయంతి గమనిస్తూనే ఉంది. ఆ ఇంట్లో దమయంతిని ఎంత అభిమానిస్తారో, గౌరవిస్తారో. అత్తగారైతే అమ్మా అమ్మా అని ప్రతీది అడుగుతూనే ఉంది. ఆ ఇంట్లో ఏం కావాలన్నా ఆఖరికి పసుపు, కుంకుమ, వక్కలు, పప్పులు, యాలకులు, వంట వాళ్ళకు కావలసినవి, పెట్టాల్సిన సారీ, ఇంట్లో అత్త, ఆడపడుచు, మరిది ఎవరో ఒకరు అలా వచ్చి దమయంతిని అడుగుతూనే ఉన్నారు.
ఈ సోఫాలు డైనింగ్ టేబులు అవి పక్క ఫ్లాట్లో పెడుతున్నాను. పూజ అయ్యాక మార్చేస్తాను వదినా. ఉదయం పూజ ఏర్పాట్లకి హాలు ఖాళీ చేస్తూ అన్నాడు మరిది. వదినా, ముందు పీటల మీద ఈ చీర కట్టుకోవాలి అంటూ తీసి చూపించింది ఆడపడుచు. నీ ఇష్టం తల్లి అంది దమయంతి నవ్వుతూ. దమయంతి, బూర్లపిండి తోపు ఏ డబ్బాలో పెట్టావు? కనబడ్డం లేదు. అత్తగారు నిమిషానికోసారి వచ్చి అదెక్కడా ఇదెక్కడా అని అడుగుతూనే ఉంది. అమ్మా దమయంతి, నా జరీ పంచుంది, కండవా కనబడలేదే. బీరువాలో షర్ట్ల కింద చూడండి మావయ్య. ఇందా హార్లిక్స్ తాగు, భోజనాలు ఆలస్యం అవుతాయి. గోపాలకృష్ణ స్వయంగా కలిపి తెచ్చిచ్చాడు. జయంతి, మీ చెల్లెలకి పూలజడ కుట్టాలి, వచ్చునా నీకు అంది అత్తగారు. దాని మొహం, దానికేం వచ్చు, నే కడతాలేండి తల్లి జవాబు. చూడండి వదినా, మంచి పట్టుచీర కొనుక్కోమంటే ఇది చాలు అంటూ 1800తో సరిపెట్టింది. ఈ ముచ్చట మళ్ళీ వస్తుందా? గోముగా చూస్తూ కంప్లైంట్ చేసింది అత్తగారు. వదినెప్పుడూ అంతే, డబ్బు డబ్బు అంటుంది అన్నింటికి. ఆడపడుచు కంప్లైంట్. ఇదేం పెళ్ళా వాడుగా, అంత పెద్ద చీరలు కొంటే ఎప్పుడూ కట్టుకోకుండా పెట్టెలో మూలుగుతాయి. అయినా అంత బరువు చీరలు నాకొద్దు బాబు. ఈ మైసూరు క్రేప్ అయితే అన్ని ఫంక్షన్లకి కట్టుకోవచ్చు. దమయంతి సంజాయిషి. జాగ్రత్తమ్మా, అలా ఒక్కసారిగా వంగకూడదు, చెయ్యి కాస్త ఆంచి లేవాలి పైకి. జాగ్రత్త, అటు వెళ్లకు నీళ్లున్నాయి, కాలు జారేను. అత్తగారి కళ్ళు కోడలి వెన్నంటే ఉన్నాయి. దమయంతి అంత పొడగరి కాకపోవడంతో 7 నెలలకే బాగా భారీగా ఉంది. ఏం ఉద్యోగాలో వదినా, వీళ్ళంత కడుపులేసుకొని ఆ బస్సుల్లో పడి ఆఫీసులకు వెళ్తూ ఉంటే చూడ్డానికి బాధగా ఉంది. పోతే పోని, జీతం నష్టం మీద ఓ నెల ముందే సెలవు పెట్టమంటే విందు. పద్మావతితో అత్తగారు అంటుంది. పర్వాలేదులేండి, అలా కాస్త చలాగ్గా తిరగడం మంచిదే. మన టైంలో అయితే ఊరుకో కూర్చోబెట్టి తినబెట్టేవారు. ఆ పెట్టే సెలవేదో కాన్పయ్యాక పెడుతున్నారు అందరూ. పద్మావతి అంది. కాస్త నడుం వాల్చుకుని రా అమ్మ 10 నిమిషాలు అని అరగంటకోసారి ఆవిడంటూనే ఉంది. ఉదయం 10 నుంచి 1 గంట వరకు ఈ తతంగమంతా చూసిన జయంతికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఈ అత్తవారంతా ఎంత మంచివారు, దమయంతిని ఎంత అభిమానంగా అపురూపంగా చూసుకుంటున్నారు. దమయంతి ఆ ఇంటి మహారాణిలా ఉంది. దానికి ఇష్టం లేకుండా ఎవరూ ఏమీ చెయ్యరు, అడగందే చిన్న పని చెయ్యరు. దమయంతి ఏం పెద్ద అందగత్తె, పెద్ద ఉద్యోగమా, ఏముందని అందరూ దాన్నలా నెత్తికెక్కించుకున్నారు. దమయంతి ఎంత అదృష్టవంతురాలు, తన అత్తవారు ఉన్నారు, ఎవరూ సరిగా పలకరించరు. కొత్తగా వచ్చింది, మొహమాటంగా ఉంటుందని కలుపుగోలుగా మాట్లాడరు. ఎవరో పైనుంచి వచ్చింది, దాంతో మనకేమిటి అన్నట్లు అంటి ముట్టనట్టున్నారంతా. ఈ అభిమానం, గౌరవం, ప్రేమ ఎక్కడున్నాయక్కడ?
దాని అదృష్టం ఇది. చటుక్కున ఈ అదృష్టాన్ని కాలదన్నుకుంది తనేగా అనుకుందో క్షణంలో. అంతా ఎంతో కలివిడిగా సరదాగా ఉన్నారు. ఇలాంటి వాతావరణం తమింట్లో లేదు. గోపాలకృష్ణ ఎంత సౌమ్యంగా మృదువుగా మాట్లాడతాడు. అతని కళ్ళల్లో దమయంతి పట్ల ఎంత అనురాగం, ప్రేమ కనిపిస్తుంది. కడుపుతో ఉంటే ఎంత అపురూపంగా చూస్తున్నాడు. శేషగిరి ఇంత సౌమ్యంగా మాట్లాడలేడు. కొత్తలోనే తనతో ఇలా ఉన్నాడు. ఇంకొన్నాళ్ళు పోతే ఎలా ఉంటాడో. ఏమైనా దమయంతి అదృష్టవంతురాలు. ఉదయం నుంచి ఆ ఇంటి వాతావరణం చూశాక జయంతి ఆలోచనలవి. మనసులో మాట చెల్లెల ముందు బయట పెట్టకుండా ఉండలేకపోయింది. ఇద్దరూ పక్క మీద నడుం వాల్చాక, దమ్ము, మీ వాళ్ళంతా చాలా మంచి వాళ్ళలా ఉన్నారు. నీతో చాలా బాగా ఉన్నారు. నువ్వంటే చాలా ప్రేమగా ఉన్నారు. మీ అత్తగారు కూడా పాపం అమ్మకంటే నీకోసం ఆరాటపడుతున్నారు. మీ ఫ్యామిలీని చూస్తే ముచ్చటగా ఉంది. అవునక్కయ్యా, అంతా మంచివాళ్లే. ముందు మొగుడు మంచివాడవ్వాలి ఆడదానికి, అప్పుడంతా మంచివాళ్లే అవుతారు. అక్కయ్య, వాళ్ళు మంచివాళ్లుగా ఉండాలంటే మనము మంచిగా ఉండాలి. ఈ అభిమానం, గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. మనం ఇస్తే ఆటోమేటిక్గా మనకి దొరుకుతుంది. అంటే అంటే ఏం లేదక్కయ్యా, కొత్త కోడలిగా మనం ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి పర్మనెంట్గా వచ్చినప్పుడు ఈ ఇల్లు ప్రేమానురాగాలతో పటిష్టం చేసుకోవాలంటే గట్టి పునాదులు ముందులోనే వేయాలి. ఓ 25 ఏళ్ళు ఓ చోట మన వాళ్ళు అనుకునే వాళ్ళ మధ్య పెరిగాక ఇదేదో పరాయి వాళ్ళ మధ్యకు వచ్చినట్టు ఉంటుంది మనకి. వాళ్ళకి ఓ కొత్త మెంబర్ వచ్చి వాళ్ళ మధ్యకు వచ్చినప్పుడు ఎలాంటిదో, ఎలా ఉంటుందో, కలుస్తుందో లేదోనన్న బెరుకు వాళ్ళకి ఉంటుంది. అవును, అలా కొత్తగా తమలోకి వచ్చేవారికి ఆ కొత్త భయం లేకుండా చనువుగా మాట్లాడి కొత్త పోగొట్టాల్సిన బాధ్యత అత్తవారింటి వారికే ఉండాలి కదా. చెప్పాగా అక్కయ్య, అది రెండు వైపుల నుంచి ఉండాలి. వీళ్ళంతా పైవాళ్ళు, నా మొగుడొక్కడే నాకు కావలసిన వాడు అని కొత్త కోళ్ళు అనుకుంటే అది సరైన పద్ధతి కాదంటాను. మనం అక్కడ పెరిగింది 25 ఏళ్ళైతే ఇక్కడ గడపాల్సింది 50 ఏళ్ళు. పెళ్ళంటే రెండు కుటుంబాల కలయిక గాని కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక కాదు అన్నది మనం ఆలోచిస్తే అత్తవారి వైపు వారిని పరాయి వారుగా చూడకూడదు. వాళ్ళ కొడుకు పట్ల వాళ్ళకి ఆశలుంటాయి, అధికారాలుంటాయి, కొడుక్కి కొన్ని బాధ్యతలుంటాయి. అవన్నీ పెళ్ళవగానే తెగిపోవు కదా. అది కొత్త కోడలు ముందుగా అర్థం చేసుకోవాలి. ఆ ఇంటికి, ఆ ఇంట్లో వాళ్ళకి అనుగుణంగా తనని తాను మలుచుకోవాలి. ఇదే ఇకపైన నా ఇల్లు, వీళ్ళే నా వాళ్ళు, నా ప్రయారిటీస్ అంతా ఈ ఇంటికే, ఇది నా బాధ్యత, నా కర్తవ్యం అని తనను తాను నమ్మించుకొని మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి.
అబ్బాయి ఏమిటే డైలాగులు చెప్తున్నావు? ఇదంతా ఎందుకు? నీ వంతు నువ్వేం చేసి వీళ్ళందరినీ నీ వైపు తిప్పుకున్నావు అది చెబుతూ చాలు. ప్రత్యేకంగా చెయ్యాలని నేనేం చేయలేదక్కయ్యా. అక్కడ అమ్మ ఇంటికి ఎలా పెద్దో ఇక్కడ అత్తగారికి ఆ పెద్దరికం మర్యాద ఇచ్చాను. నా అక్క చెల్లెళ్లతో ఎలా సఖ్యంగా ఉన్నానో ఇక్కడ ఆడపడుచులతో ఉన్నాను. మరిదిని సొంత తమ్ముడు అనుకున్నాను. అదృష్టం కొద్దీ మా ఆయన సౌమ్యుడు, సరసుడు కనుక ఆయనతో నాకేనాడు ఏ ప్రాబ్లం రాలేదు. నిశ్చింతగా నన్ను నేను ఆయన చేతిలో పెట్టేసుకున్నాను. మీ ఇంట్లో డబ్బు అది పెత్తనం నువ్వే చేస్తావా, మీ అత్తగారా? పెత్తనం ఏముంది, ఇంటి ఖర్చు, కూర, నార, పాలు, పని మనిషి ఇలాంటి వాటన్నింటికీ నెల మొదట్లోనే ఆవిడ చేతికి కొంత డబ్బిస్తారాయన. గోపాలకృష్ణ అంతా సిస్టమేటిక్గా చేస్తారక్కయ్యా. అన్నీ లిస్టులు రాసుకొని దేనికి ఎంత ఖర్చు అన్నీ వివరంగా ప్లాన్ చేసుకుంటారు. బజార్ సామాన్ ఆయనే తెచ్చిపడేస్తారు. కూరలు అవి మామగారు తెస్తారు. ఆయన పెన్షను మరిది ఆడపడుచుల చదువులకి ఖర్చు పెడతారు. నీ జీతమంతా ఇంట్లోనే ఇస్తావా? సందేహంగా అడిగింది జయంతి. నీ జీతం నా జీతం అంటూ వేరే ఏం లేదు. మా ఇద్దరిది కలిపి ఆయనే అంతా ఖర్చులు మిగుళ్ళు అన్నీ చూసుకుంటారు. డబ్బు గొడవలు నా నెత్తిన వేసుకుని హైరానా పడను. వంట అది మీ అత్తగారే చూసుకుంటుందా? కుతూహలంగా చూసింది. అంతా ఆవిడొక్కరితే ఎలా చేస్తారు? ఉదయం కాఫీ టిఫిన్లు నేను చేస్తాను. అందరికీ టిఫిన్ బాక్సుల్లోకి చపాతీలు చేస్తాను. ఆ తర్వాత అత్తగారు మడి కట్టుకుని వంట చేస్తారు. సాయంత్రం మా ఆడపడుచు నేను కలిసి చేసేస్తాం. ఎవరికి ఏ పని వీలైతే అది చేస్తాం. వంతులే లేవు మాకు. నాది స్కూల్ ఉద్యోగం కదా, టైంకి వెళ్ళి టైంకి వచ్చేస్తానుగా. మీ అత్తగారు నీ మీద ఎప్పుడూ అథారిటీ చెయ్యదా, సాధించదా? ఇలా చేశావు అలా చేశావంటూ మూతులు విరవదా? దమయంతి నవ్వింది. ఏమో నాకలా ఏం అన్నట్టు గుర్తులేదు. ఒక్కటి గుర్తుంచుకో అక్కయ్య, ఇంట్లో అమ్మ ఏదన్నా విసుక్కొని తిట్టినప్పుడు మనం పట్టించుకోవాలి కదా. అలాగే అత్తగారు మనిషేగా, ఆవిడేదన్నా విసుగులో అంటే మనం అంత సీరియస్గా పట్టించుకోనక్కర్లేదు. ఓ ఇంట్లో ఉన్నప్పుడు విసుగు కోపంలో ఒకరినొకరు ఎప్పుడన్నా విసుక్కోవచ్చు. అంత మాత్రానికి అదేదో పెద్ద విషయంలా ఎందుకు భావించడం చెప్పు? అత్తగారు పెద్దావిడ, ఓ మాట అనే హక్కు లేదంటావా? అది సరే, అమ్మంటే పెంచి పెద్ద చేసింది, మనల్నన్నా ప్రేమగానే అంటుంది. కానీ సాధించాలని అనుకోదు కదా అత్తగారులా.
అమ్మైతే చేసిన వాటిలో తప్పులంచదు. అదే అత్తగారంటే తేడా ఉంటుంది. అమ్మలా ప్రేమించంటే అనిపించదు. అవును, అమ్మలా మనల్ని ప్రేమించాలంటే మనం కూడా కూతుర్లా ఈ ఇంట్లో అందరి ప్రేమ ఆప్యాయతలు పొందడానికి ప్రయత్నించాలిగా అక్కయ్య. మన వంతు ప్రయత్నం మనము చేస్తే అందరూ మనల్ని ఎందుకు అభిమానించరు? అది కాదులే, మీ ఇంట్లో వాళ్ళంతా మంచి వాళ్ళల్లా ఉన్నారు. నిన్ను చక్కగా వాళ్ళల్లో కలిపేసుకున్నారు. మా అత్తగారు అసలు ముంగిలా మాట్లాడరు, చూపులు విసురుతుంది ఆవిడకి ఇష్టం లేకపోతే. మా ఆడపడుచు మరిది ఎవరూ మాట్లాడరు, కంప్లైంట్ చేస్తున్నట్లంది. వాళ్ళతో నువ్వే ముందు మాట్లాడు, వాళ్ళని అభిమానంగా పలకరించు, స్నేహం కలుపుకో, మీ అత్తగారి పని పాటలు అందుకో. పెళ్ళయిందని ఇంట్లో ఆవిడ అధికారం పెత్తనం నువ్వు అందుకోవాలని ప్రయత్నించుకు. ఆవిడ పెద్దరికం నిలిపి ఇంట్లో, అప్పుడు ఆవిడే అంతా నీ చేతిలో పెడుతుంది అభిమానంగా. అక్కయ్య, ఏదన్నా పొందాలంటే కొంత త్యాగం అవసరం. ఏమో బాబు, నాకు వంట గింట చేయాలంటే బోరు. ఏదన్నా హెల్ప్ చేయాలని వెళితే మడంటుంది. ఆవిడ వరస చూసి నాకు అసలు చేయాలనిపించడం లేదు. చెప్పేది ప్రేమగా చెప్తే బాగుంటుంది కదా. శేషగిరి నన్ను పూట వంట చేయాలని ఆర్డర్ పాస్ చేశాడు. చచ్చి చెడి సాయంత్రం ఇంటికొచ్చి ఇంతమందికి నేను వండి పెట్టాలట. నాకు అసలు వంట రాదని నీకు తెలుసు కదా. ఆ మాట చెప్తే అర్థం చేసుకోడే విసుగ్గా అంది. బాగుందక్కయ్యా, వంట రాదు అని కూర్చొని ఇంకొకరు చేసి పెడితే తినడం అత్తింట్లో బాగుంటుందా? ఇక్కడుంటే అత్తగారుంది కాబట్టి సరిపోయింది. వేరే కాపురం అయితే వండేదానివి కాదా? అక్కడైతే నా ఇష్టం, నా ఇల్లు, ఎలా చేసినా ఎవరేమంటారు? ఏమిటో ఇది అసలు నా ఇల్లు అనిపించడం లేదు. అంతా కొత్తగా ఇబ్బందిగా ఉంది. దానికి తోడు శేషగిరైనా కొంచెం నా బాధ అర్థం చేసుకుంటే బాగుండేది. ఇంకా నువ్వు అక్కడికి వెళ్ళి 20 రోజులేగా అయ్యింది. మొదట్లో కాస్త కొత్తగానే ఉంటుందనుకో. అలా అని ఏది పట్టించుకోకుండా కల్పించుకోకుండా కూర్చున్నా బాగుండదు. కలివిడిగా మాట్లాడి చేతనైన పనులు చేయాలి. అప్పటికి గాని వాళ్ళకి నీకు కొత్త పోదు. దమయంతి ఓపిగ్గా అక్కగారికి అన్నీ వివరించింది. కానీ జయంతికి అక్కడ తన ఇల్లు ఇలా కాదన్న అభిప్రాయం బలపడి అసంతృప్తిగా అనిపించింది. దానికి తోడు నిన్న సాయంత్రం దమయంతి కోసం 1200 పెట్టి ఓ జరీ చీర, మిఠాయి ప్యాకెట్టు తెచ్చింది. అది చూసి కాస్త మొహం ముడుచుకొని, ఎంత పెట్టి కొన్నావు చీర అన్నాడు. 1100 అంది జయంతి ముభావంగా. శేషగిరి ఆశ్చర్యంగా, 1100? నెలాఖరులో అంత ఖర్చు పెట్టి కొనాలా ఎంత చెల్లెలైనా? వ్యంగ్యంగా ఎత్తిపొడిచాడు. ఎన్ని వందలైతేనే మిమ్మల్నేం రూపాయి అడగలేదుగా, మీకెందుకు బాధ?
ఏమిటి ప్రతిదానికి మిమ్మల్ని అడగలేదుగా అంటావు? నీ డబ్బైతే అవసరాన్ని మించి తగలేస్తావా? కోపంగా అన్నాడు. చెల్లెలు కడుపుతో ఉంటే చీరివ్వడం తగలేయడం అనరు వాదిస్తూ అంది. అంతంత ఖరీదైన బహుమతులు ఇవ్వక్కర్లేదు, 500-600లో చీరలు వస్తాయి. అవును, 100 రూపాయలకే వస్తాయి చీరలు వెక్కిరింపుగా అంది. శేషగిరి చురచురా చూశాడు. అసలే 2 రోజుల నుంచి ఎడమొహం పెడమొహంగా ఉన్న ఇద్దరి మధ్య ఆ రోజు గొడవ మరి కాస్త ఆజ్యం పోసింది. గోపాలకృష్ణ బలవంతం చేశాడని, మామగారు వాళ్ళు వెళ్ళకపోతే ఏం అనుకుంటారోనని ఫంక్షన్కి వెళ్ళక తప్పలేదు శేషగిరికి. సాయంత్రం పేరంటం అది అయి ఇల్లు చేరేసరికి 7 అయ్యింది. ఆడపడుచు పేరంటానికి కూడా రాలేదు. ఎందుకు రాలేదు అని కూడా అడగబుద్ధి వేయలేదు జయంతికి. వీళ్ళందరూ తనని చూస్తూనే మొహాలు ముడుచుకుంటారు. ఇలాంటి వాళ్లతో సరదాగా మాట్లాడడం ఎలా? దమయంతికే అలా చెప్తుంది. వాళ్ళింట్లో వాళ్ళంతా సరదాగా మంచిగా ఉంటారు గనక దానికేమీ సంగతి అర్థం కాదు. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 17వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 18వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.